గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన మద్యం కుంభకోణంలో భాగస్వాములందరిపైన చట్టపరమైన చర్యలుంటాయన్నారు మంత్రి కొల్లు రవీంద్ర. వైసీపీ ప్రభుత్వం పిచ్చి బాండ్లను తీసుకొచ్చి ప్రజల ప్రాణాలతో ఆడుకుందన్నారు. అన్ని శాఖలు అవినీతికి పాల్పడ్డారని, చివరకు పేదలకు ఇచ్చే రేషన్ బియ్యాన్ని కూడా దోచుకున్నారని తెలిపారు.
ప్రజల జీవితాలతో ఆడుకున్నారు. ఇవాళ ఆదాయ వనరుగా వారిని ఎక్సైజ్ ని వాళ్ళ సొంత ఆదాయంగా చేసుకున్నారు. ప్రజల యొక్క వీక్నెస్ ని క్యాష్ చేసుకునే కార్యక్రమం చేశారు. ఎందుకంటే ఏదో ఒకటి సాయంత్రం అయ్యేటప్పటికి కష్టపడి వచ్చిన వాడికి ఒక పెగ్గు రెండు పెగ్గులు వేసుకోవడం అలవాటు ఉంటుంది. నాణ్యమైనటువంటి మందు గతంలో అందిస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చిన వెంటనే పనికిరాని చెత్త బ్రాండ్లు పెట్టి సొంత బ్రాండ్లు పెట్టి వాటి ద్వారా ప్రజలకి కనీసం ఏ బ్రాండ్ తాగుతున్నా కూడా తెలియదు, రేట్లు ఇష్టారాజ్యంగా పెట్టుకున్నారు. చాలా మంది లివర్లు పోయి, కిడ్నీలు పోయి, హార్ట్ అటాక్లు, బ్రెయిన్ కొట్టేసి చిన్న వయసులోనే చిన్న చిన్న వయసులోనే చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. ఇవాళ వాళ్ళందరి యొక్క ఉసురు కొట్టుకున్నాడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇందులో కదా మైనింగ్ లో ఉంది, అన్ని డిపార్ట్మెంట్స్ లో ఉంది. ఏ డిపార్ట్మెంట్ కూడా దీంట్లో అతీతం కాదు. చివరికి పేద ప్రజలకు ఇచ్చే బియ్యంలో కూడా దోచుకున్నారు. మంత్రులు వెళ్ళి ఎక్కడెక్కడ రివ్యూలు చేస్తా ఉంటే పెద్ద పెద్ద కుంభకోణాలు బయటపడతా ఉన్నాయి. ఎప్పుడు లేదు ఇంత భారతదేశంలోనే అతిపెద్ద స్కామ్. ఇవాళ మనం చూసాం ఢిల్లీ స్కామ్ అనుకున్న లిక్కర్ స్కామ్, ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి అతిపెద్ద స్కామ్ ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. ఇవన్నీ కూడా వెలుగులోకి వస్తాయి.